వెల్కమ్ టు ఐఫై న్యూస్ ఛానల్ నా పేరు తోము లక్ష్మీకాంతారావు నేను సింగిల్ విండో ఉపాధ్యక్షుని జిఎస్ఈమ్మలవాడ ప్రస్తుతం శాతరాజ్పల్లిలో నిన్న జరిగినటువంటి యూరియా ఒక బర్త్డే సందర్భంగా యూరియా భర్త గిఫ్ట్ ఇవ్వడం అనేది ఒక వార్తను పెట్టడం జరిగింది ఇది సమంజసం కాదు సొసైటీ ద్వారా ఎమ్మెల్యే గారికి విన్న విన్నవించుకున్న తర్వాత వెంటనే స్పందించి మన సొసైటీ ద్వారా రైతులకు యూరియా కొరత లేకుండా సప్లై చేయడానికి చాలా కృషి చేశారు మన కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా కొరత లేకుండా కృషి చేస్తున్నది ఏదో కావాలని శాతరాజ్పేరులో ఒక రైతు బర్త్డే గిఫ్టుకు ఇది సమంజసం కాదు దీన్ని మేము ఖండిస్తున్నాము ఇది చాలా మట్టుకు ఇది ప్రభుత్వాన్ని బదనం చేయడం కొరకు చేసిన కొంతమంది చేసిన పన్నాగమే అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను ప్రస్తుతము ఐదు వందల డెబ్బై తొమ్మిది టన్నులు సప్లై చేయడం జరిగింది ఇక్కడ ప్రస్తుతం వేములవడ గోదాములో తొమ్మిది వందల నలభై బస్తాలు ప్రస్తుతం నిల్వ ఉన్నాయి సోమవారం నుండి రైతులు ఎవరొచ్చినా కానీ అందజేయడానికి మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి కృషితోటి సఫిషెంట్గా సప్లై చేయడం జరుగుతుంది కావున అందరూ రైతులు సద్వినియోగపరచుకోలేదు మనవి నా పేరు దొబ్బల మలేశం మార్బాక నేను వేపనవాడకు సంబంధించి పిఎస్ఈఎస్ డైరెక్టర్ను నిన్న ఒక ప్రకటన ఈరోజు ఒక ప్రకటనలో వచ్చింది ఏమనంటే యూరియా కొడతా ఉందని ఇచ్చారు అది ప్రభుత్వం మీద బురద జల్లడమే తప్ప యూరియా ఎలాంటి కొరత లేదు ఇప్పుడు ఇప్పటికీ కూడా చూసుకుంటే వేములవాడ పిఎస్సీస్లో తొమ్మిది వందల నలభై బస్తాలు ఉన్నాయి నిన్న బర్త్డే బర్త్డే కార్యక్రమంలో ఒక రైతుకు బర్త్డే కార్యక్రమంలో యూరియా యూరియా ఇవ్వడం చాలా బాధాకరం ఇది ప్రభుత్వం మీద బురద తల్లడం తప్ప వేరే లేదని మేము మా పిఎస్సిఎస్ డైరెక్టర్లందరం పూర్తిగా ఖండిస్తున్నాం అందులో మా చైర్మన్ గారు ఉండడు ఇంకా చాలా బాధాకరం ఒక బర్త్డేకు మనము సాల్వలు సత్కరం చేయవచ్చు ఇంకా బంగారం కూడా మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వవచ్చు మనకు నచ్చింది ఏదైనా చేయవచ్చు కానీ యూరియా కొరత అనేది అదే గ్రామంలో నల్ల తిరుపతి రెడ్డి రాజరాజేశ్వర ఫర్టిలైజర్స్లో రెండు వందల బస్తాలు కూడా స్టాక్ ఉన్నది చెక్కపెల్లిలో కూడా నాలుగు వందల యాభై బస్తాలు ఉన్నాయి ఇదే చూసుకుంటే వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో తొమ్మిది వందల నలభై బస్తాలు నిల్వ ఉన్నాయి యూరియాకి ఎలాంటి కొరత లేదు దీన్ని ప్రభుత్వం మీద బురదలడం తప్ప వేరే ఎలాంటిది లేదు నిన్నటి రోజున శాదరష్పల్లిలో బర్త్డే ఫంక్షన్లో యూరియా బస్తాను గిఫ్ట్గా ఇవ్వడం అందులో మా చైర్మన్ గారు ఉండడం బాధాకరం మా కాంగ్రెస్ పార్టీని బదనం చేసే విధంగా ఉన్నది యూరియా కొరత ఎక్కడ లేదు శాదరిష్పల్లిలా ఉన్నది ఫుల్గా ఇస్తున్నాము ఆ టైంలో ఇస్తున్నాము చెక్కపిల్లలు ఇస్తున్నాం నూకల మరీలు ఇస్తున్నాం అలాగే వేములవాడ గోదాంలో కూడా తొమ్మిది వందల బస్తాలు ఉన్నాయి ఎక్కడ యూరియా కొరత లేదు కాంగ్రెస్ పార్టీని భదనం చేసే విధంగా చేయడం తప్ప ఇది ఏమీ లేదు ప్రజలు మాత్రం నమ్మవాదు ఇది కోరుతున్నారు ఆనంద్ కుమార్ అడ్వకేట్ వల్ల మిసెస్ను నేను సొసైటీ ఛాత్రి పిల్ల డైరెక్టర్ను అండ్ ఏంటంటే ఈ బర్త్డే కార్యక్రమంలో మా ప్ర మా డై అధ్యక్షులు ఊరియా గిఫ్ట్ ఇవ్వడము అది సమంజసం కాదు దెన్ మేము ఖండిస్తున్నాము ఏంటంటే ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు మనము ప్రేమతో కానీ ఇందులో మా సొసైటీని ఇన్సల్ట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి సూర్య గిఫ్ట్ ఇవ్వడం సమంజసం కాదని ఖండిస్తుంది డైరెక్టర్గా